నా అన్వేషణ. శివాజీ గారు ఆడవాళ్ళు బట్టలు నిండుగా కప్పుకోండి, ప్రకృతి కాబట్టి అందంగా ఉంటారు ఆడవాళ్ళు బట్టలు నిండుగా కప్పుకోవడం వల్ల అని చెప్పిన టాపిక్ని నా అన్వేషణ దాన్ని నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం జరిగింది. ఒక యూట్యూబర్ ఒక వీడియోస్ పెడుతూ ద్రౌపది గారి మీద, సీతాదేవి గారి మీద అసలు ఇండియా వేస్ట్ అంటూ ఇండియాలో రేపులు అయిపోతాయి అని చెప్పడం, అలాగే సీతాదేవి గారిని, ద్రౌపది గారిని కూడా తిట్టడం జరిగింది, గరికపాటి గారిని కూడా తిట్టడం జరిగింది. ఇదంతా ఏంటంటారు?
ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, దరిద్రం వాడి నెత్తి మీద కూర్చుంది, దరిద్రం వాడి నెత్తి మీద కూర్చుంది.
ఓకే.
చెప్పాను ఒక ఛానల్కి, వాడి వృశ్చిక లగ్నము కన్యా రాశి వాడికి దరిద్రం తాండవిస్తు తల మీద అని చెప్పాను నేను. ఆ దరిద్ర తాండంతో పాటు వాడికి రాహు కూడా ప్రభావం ఉంది.
ఓకే.
వాడికి రాహు అంటే ఏమిటి?
ఓకే.
ఒక నపుంస గ్రహం అది. సో వీడు నాకు తెలిసినంత వరకు వీడు పుంసకుడే కాదు, అంటే వాడు మగవాడు కాదు. వాడు పెళ్ళి అయిందంటారు, పెళ్లి కాలేదంటారు, పెళ్ళాం వదిలిపెట్టిందంటారు.
ఓకే.
మరి కొంతమంది వీడు మాట్లాడిన మాట 14 ఏళ్ళ అమ్మాయి నేను అనుభవించిన అంటాడు. అంటే వీనికి వీడే చెడ్డ చెప్పుకుంటాడు, వీడికి వీడే చెడ్డ చెప్పుకోవడం, వీడికి వీడే దరిద్రాన్ని అనుభవించడం, ప్రతి ఒక్కటి వీడున్న దరిద్రం ఇంకోలేడు. మనకు తెలిసి ఇంతవరకు కూడా ప్రతి ఒక్క ఒక 6 పిల్లల అమ్మాయిలు పక్కన పెట్టి ఇందులో నా పెళ్ళాం ఎవరు అని చెప్పే వీడియో కూడా చూశాను నేను, ఒక ఫోటో.
అవును.
అంటే ఇటువంటి దరిద్రమైన వ్యక్తి సీతమ్మ వారి గురించి, ద్రౌపది తల్లి గురించి మాట్లాడితే వానికి అర్హత ఉందా అనేది నాకు అర్థం కాలేదు. సో ఏమైనా మాట్లాడితే నేను చాలాసార్లు చెప్పాను, వాళ్ళ అమ్మని తిట్టాల్సి వస్తుంది, పాపం తిట్టకుండానే వీడిని తిడదామంటే గ్రామ సింహంలో అంటున్నాడు. అంటే నేనంటే మురుగులో ఉన్నటువంటి, అంటే 10 మంది టాయిలెట్ వెళ్తే మురుగు ఉంటుంది వెనకాల, ఆ మురుగులో పోర్లేటువంటి పందివాడు.
ఓకే.
10 మంది మనం శౌచాలయం ఉంటుంది కదా, ఏది మన పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయి కదా, పబ్లిక్ టాయిలెట్ అయితే బురదంతా వెనకనే ఉంటుంది, అదంతా వెనకనే ఉంటుంది.
అవును.
ఒక చూడండి ఎప్పుడైనా కావాలంటే వెనకాల ఉంటుంది అది. ఆ బురదలో పొర్లేటువంటి పంది లాంటి వాడు. అంతకు మించిన ఉపమానం వాడికి లేదు. అంటే ఒక అందమైనటువంటి శౌచాలయాన్ని, శౌచాలయం మురుగుని అందమైనటువంటిది అది. అంటే వీడికంటే అందంగా ఉంటుంది ఆ శౌచాలయం, అంటే మనం చేసిన అశుద్ధం అంత అందంగా ఉంటుంది. అటువంటి అందమైన శౌచాలయాన్ని కూడా పాడు చేసేటువంటి వ్యక్తి వీడే అనమాట. అంతకు మించి ఇంకా వీరే ఉంటుంది చెప్పండి. కాబట్టి అటువంటి వరాహాన్ని మనం దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి వాడు ఇండియాకి రావడం ఖాయం, వాడి భారతదేశానికి రావడం ఖాయం. భారతదేశంలో ఒకవేళ మనకు కనబడితే చాలా ఖచ్చితంగా వాడికి దరిద్రమైనటువంటి ఒక దేహశుద్ధి అనే దాన్ని నేనైతే అంటే ఆడపిల్ల మీరు ఉన్నారు కాబట్టి చెప్పొద్దు, కానీ అంగాంగాలు కోసి వాడికి కారం పెట్టడం ఖాయం. అది జరిగి తీరుతుంది, ఇది జరిపే తీరాలి దానికి. ఎందుకంటే నా సీతమ్మ తల్లి, అరే నీ తల్లి గురించి పవిత్రత తెలియదురా, నీ తల్లి ఎంత పవిత్రమైందో అంతకు 1,00,000 కోట్ల రెట్లు పవిత్రమైనది సీతమ్మ తల్లి. ఆ విషయం ఆలోచించుకోరా. నీ తల్లిని అడుగు, నేను చెప్పింది అమ్మా, నేను ఈ మాట అన్నాను కరెక్టా తప్ప అని ఒక్కసారి మీ అమ్మ నోటి నుంచి అనిపించరా, నువ్వు బిడ్డ నువ్వు అన్నది కరెక్టేరా అని అనిపించరా, ద్రౌపది అమ్మ నువ్వు అన్నది కరెక్టే అనిపించరా మీ అమ్మతోని. నిజంగానే అప్పుడు నిన్ను నిజంగా నువ్వు మొగోడివి, నిజంగా నువ్వు మంచివాడివి, మంచి మాటను ఒప్పుకుంటాను నేను. నీ తల్లి, నీ తండ్రి, నీ సోదరి, నీ చెల్లి, లేదా మీ అన్న, మీ తమ్ముడు, వీళ్ళనితో అనిపించు, ఒకరితో వీళ్ళు నలుగురితో ఒక మాట అనిపించు, ఎస్ మా అబ్బాయి మంచి మాట అని అనిపించరా నువ్వు. నిజంగా ఇప్పుడు నువ్వు కనుక నీ జన్మ కనుక కరెక్ట్ జన్మని అయితే, నువ్వు కనుక ఖచ్చితంగా మగవాడివైతే ఈ మాట మీ అమ్మ వాళ్ళతో అనిపించింది, నిజమే చెప్పాడు మావాడు, కరెక్ట్ మాట్లాడని చెప్పి అనిపించారు ఒక్కసారి, అప్పుడు నేను క్షమించేస్తాను, నేను క్షమించేస్తా, గ్యారంటీ క్షమించేస్తా. ఇప్పుడు నేను
గురుగారు అసలు ఇప్పుడు మనం చూసుకుంటున్నట్లయితే చాలా మంది ఎవరు పడితే వాళ్ళు సోషల్ మీడియాలోకి వచ్చి అంత ఈజీగా హిందూ ధర్మాల మీద ఎలా మాట్లాడగలుగుతున్నారు? అసలు ఎందుకు యాక్షన్స్ ఎందుకు తీసుకోవట్లేదు అంటున్నారు?
ఒకటి గుర్తుపెట్టుకున్నాను, the voice of act ఒకటి ఉంటుంది, వాయిస్ ఆఫ్ చాయిస్ అనేది ఒక యాక్షన్ ఉంటుంది.
ఓకే.
అంటే వాక్ స్వాతంత్రపు హక్కు అనేది కొంతమందికి ఉంటుంది.
అవును.
అంటే ఇక్కడ పోనీ హిందువుల మీదనే మాత్రమే మాట్లాడగలిగే ఉన్నటువంటి మగాళ్ళు తప్ప ఇంకొక ధర్మం మీద కానీ, ఇంకొక ఒక ఖురాన్ మీద కానీ, ఒక బుర్కా మీద కానీ, ఒక మొహమ్మద్ ప్రవక్త మీద కానీ, ఒక పాస్టర్ మీద కానీ, ఒక చర్చి మీద కానీ, ఒక గురు గోవింద్ సింగ్ లాంటి అది వాటి మీద, గురుద్వారాల మీద కానీ, జైనుల మందిరం మీద కానీ మాట్లాడగలిగే దమ్మున్నటువంటి ఒక్కళ్ళు లేడు.
హ్మ్.
అంతెందుకమ్మా, ఈ యొక్క పోలీసులు కనుక 10 నిమిషాలు ఆపేస్తే 15 నిమిషాల్లో మేము హిందువులు ఊచకోచకొస్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ మీద కేసులు లేవు.
హ్మ్. అవును.
ఇప్పుడు అటువంటి కేసులు వీడి మీద పెడితే ఎట్లా నిలబడితే మనకి ఆలోచించండి. దాని తర్వాత మొన్న మధ్య 2 నెలల ముందర ఇదే ముస్లిమ్స్ మిమ్మల్ని మేము కొడితే మీరు పారిపోవడానికి సందులు మిగలవు అన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, కేసులు ఏం పెడుతున్నారు? గట్టిగా చెప్తున్నారు కదా, వీళ్ళందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, 1990 గుర్తుపెట్టుకోవాలి వీళ్ళు.
హ్మ్.
1990లో జరిగినటువంటి ఒక, అంటే సహజంగా చాలా సాధుజీవి ఆవు లాంటి వాడు హిందూ, ఆవు లాంటి వాడు ఇంకొక రకంగా ఉండదు వాడికి.
హ్మ్.
ఇటువంటి ఆవు లాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి ఒక్కసారి కనుక కోపం కట్టలు తెలిస్తే, ఒకసారి గుర్తు చేసుకోండి కరసేవ ఎలా అయిందో, కరసేవ ఒకసారి గుర్తుపెట్టుకోండి, కరసేవ ఎలా జరిగిందనేది. ఎన్ని కోట్ల మంది, ఎన్ని రైళ్లల్లో ఇక మాన ప్రాణాలు పోతే తెగించినటువంటి వ్యక్తులు ఎంతమంది ఒక్కతాటి మీదకి వచ్చేసి వారు అనుకున్నది సాధించారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
హ్మ్.
నువ్వు 15 నిమిషాలు టైం ఇస్తే నువ్వు ఏమైనా చేస్తావేమో కానీ ఇక్కడ 15 సెకండ్లు గట్టిగా ఊదితే, అందరు బుగ్గల్లో నిండా గాలి పెట్టుకొని గట్టిగా హిందూ ఉఫ్ఫను ఊదితే కొట్టుకుపోయేటువంటి స్థాయి మీది.
హ్మ్.
అటువంటి స్థాయి ఉన్న వాళ్ళని ఈ స్థాయి మాట అన్నారంటే కేసు పెట్టి ఎందుకు కేసు పెట్టలేదు అప్పుడు అంటే, అప్పుడు బీజేపీ బజరంగ్ లేదా అంటే ఒకటే సింపుల్, వాయిస్ ఆఫ్ యాక్ట్ ఉంది కాబట్టి కొట్టుకుపోద్ది కేసు కాబట్టి ఇక్కడ చేశాడా అంటారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
అందులో ఎమ్మెల్యే స్థానంలో కాబట్టి ఏదో బలం ఉంది కాబట్టి, ఏం బలం ఉంటుంది? ఎవరికైనా ఉండేది 2 రెట్టలు, 2 రెట్టలు, 2 చేతులు, 2 మోచేతులు, 2 కాళ్ళే. గట్టిగా వదిలి పొడిస్తే ఎక్కడ ఉంటుంది? ఒకటి గట్టిగా 2 పోట్లు పొడిస్తే ఎవరికైనా పోద్దిగా ప్రాణం. ఓ గుండెలో ఒక పోటు పొడిచి కిడ్నీలో ఒక పోటు పొడిస్తే అయిపోయిందిగా.
పోతది.
అది చేయడానికి ఆ టైంలో క్షణికావేశం సరిపోద్ది అంతే.
హ్మ్.
దానికి ఒక పన్నాగము, ఒక మంది మార్బలం అక్కర్లేదు.
హ్మ్.
అది ఇలా మాట్లాడుతున్నప్పుడు ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే ఉద్రేకాన్ని పురిగొల్పే అవకాశము హిందువుల మీద మాత్రమే చేస్తుంటారు వీళ్ళు.
హ్మ్.
అంటే ఉసిగొల్పడానికి ఏదో ఒక అల్లకల్లోలం జరగాలి, ఉసిగొల్పాలి కాబట్టి దానికి సాయిబాబాని, ఇంకో బాబాని, ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని ఆయన ముందుకు లక్ష్మీదేవి లక్ష్మీదేవి బోల్తా హై तो బతుకమ్మ బతుకమ్మ बोल के गोल गोल फिरता है, लक्ष्मीदेवी बोलता है लक्ष्मीदेवी कहाँ है, उसको आपको माँ नहीं है क्या, సీతమ్మ మా బోల్తే లక్ష్మీ మా బోల్తే కితనా మా तेरे तेरे को तेरे माँ नहीं అని చెప్పేసి వ్యక్తులకి ఏం సమాధానం చెప్తావు నువ్వు?
హ్మ్.
ఆ మాట అన్నాడు, ఏం చేసినావు ఇప్పుడు నువ్వు?
హ్మ్.
కానీ వాడి గతి వాడికి ఎట్లుంటుంది? ఎక్కడో దగ్గర కర్మ నీకు తగులుతుంది గ్యారెంటీగా. ఆ కర్మ తగిలినప్పుడు నీ బతుకు బస్ స్టాండే, నీ వాడే నీకు ఎముడై కూర్చుంటాడు.
హ్మ్.
అది ప్రతి ఒక్కరు తగులుతుంది. అది నాకు తగులుతుంది, పరాయి తగులుతుంది, శత్రువుకి ఎవరికైనా తగులుతుంది.
హ్మ్.
అది ఆ తగలడం కోసం హిందువులు ఎదురు చూస్తుంటారు.
హ్మ్.
హిందువులు ఒకటైతే కరసేవ గుర్తుపెట్టుకోండి, సాధువుగా ఉన్నంత వరకు సాధువుగా ఉంటాడు. ఒక్క తాటి మీదకి వస్తే ప్రపంచం వణికిపోతుంది, ప్రపంచం వణికిపోతుంది. ఆ స్థాయి ఉంది. అది 400 ఏళ్ల క్రితం ఉన్నటువంటి ముస్లిమ్స్కి ఔరంగజేబు బాగా తెలుసు ఆ విషయం, మీకంటే ఎక్కువ కూడా ఔరంగజేబుకి, బ్రిటిషర్స్కి, వీళ్ళందరికీ లూథర్ ఫార్డ్కి బాగా తెలిసే విషయాలన్నీ కూడా ఇక్కడ విషయం గుర్తు తెచ్చుకోండి, ఒకసారి పునరావృతం చేసుకోండి. 1840 ముందు ఉన్నటువంటి, 1890 ఉన్నటువంటి ముస్లిమ్స్ దురాక్రమణ దుర్మార్గం చర్యలు, 1840 1890 తర్వాత ఉన్నటువంటి బ్రిటిష్ల కాలం నుంచి దుర్మార్గాలు, ఇవన్నీ పోయినా సరే ఇప్పటికీ పరిడవిల్లుతున్నటువంటి సనాతన హిందూ ధర్మం మాత్రమే ఎప్పటికీ 10 మందికి సేవ చేయాలనుకుంటుంది, 10 మందిలో కలిసి ఉండాలనుకుంటుంది, 10 మంది కోసం బతికేది సనాతన ధర్మం మాత్రమే. అటువంటి ధర్మాన్ని, అటువంటి దేవతల్ని ఈ అన్వేషిగాడు తిట్టడం అనేది చాలా అది ఎట్టి పరిస్థితులు ఆక్షేపించలేదు.
హ్మ్.
ఈ ధర్మానికి ఏం పెద్ద మంట పెడుతూ ఉంటారు అప్పుడప్పుడు, ఆ మంట కాలినా మళ్ళీ శుద్ధి అవుతుంది.
హ్మ్. హ్మ్.
బంగారం లాంటి సనాధర్మం, అది ఎంత మంట పెట్టినా మళ్ళీ శుద్ధి అవుతుంది తప్ప కరిగిపోయేటువంటి అవకాశం ఏం లేదు. దాని గురించి సనాధర్మానికి అయ్యో ఇది అయిపోతుందని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. వీరులు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు, శివాజీలు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు, శంభాజీలు పుడుతూనే ఉంటారు. అది ఈ ధర్మంలో మాత్రమే సాధ్యం, ఇంకో ధర్మంలో అది సాధ్యం కాదు. ఆ విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు.
గురుగారు, ఇప్పుడు మన ఇండియాకి తీసుకొని వస్తారు, అరెస్ట్ చేస్తారు అని చాలా మంది మాట్లాడుతున్నారు.
లుకౌట్ నోటీస్ అవుతుంది అది.
అలాగే యూట్యూబర్స్ కూడా చాలా వరకు మనకి ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో అన్సబ్స్క్రైబ్ చేయండి అంటే ఇప్పటి వరకు లక్షలు అన్సబ్స్క్రైబ్ చేయడం జరుగుతుంది. అలాగే కరాటే కళ్యాణి గారు కూడా పంజాగుట్ట పిఎస్లో కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. థాయిలాండ్లో నిజంగా అరెస్ట్ చేసి మన ఇండియాకి తీసుకొని వస్తే నిజంగా వీళ్ళు హిందూ సంఘాల వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయంటారా? లేదంటే ఐబొమ్మ రవిని పట్టుకొని తీసుకొని వచ్చినప్పుడు హీరోని చేసి హైలైట్ చేశారు కదా, అలాగే తిన్ని కూడా హైలైట్ చేస్తారంటారా?
ఐబొమ్మ రవిది పార్ట్ వేరు, అసలు ఆయన పార్ట్ వేరు.
హ్మ్.
ఆయన అది ఆర్థికమైనటువంటి దానికి ముడిపడి ఉంది. అంటే సినిమాకి ఎందుకు వెళ్ళట్లేము అంటే ఇక్కడ దొరుకుతున్నటువంటి భావనతో అది వెళ్ళిన అదొక స్టోరీ వేరు.
హ్మ్.
ఆ స్టోరీలో మనం వెళ్ళవద్దు.
హ్మ్.
ఆయన హీరో అయ్యాడా జీరో మనకు అనవసరం.
హ్మ్.
ఇక్కడ నేను అన్వేష్ అనే వ్యక్తి వీడేం చేస్తున్నాడంటే ప్రతి విషయంలో కూడా ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడు.
అవును.
రెండవది మన దేశం యొక్క ఉన్నతి గురించి తప్పుగా మాట్లాడాడు. మన దేశంలో రేపులు ఎక్కువ అవుతున్నటువంటి విషయాన్ని చెప్పాడు కాబట్టి వాడిని దేశద్రోహిగా మనం కేటాయించవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది, ఒరే పిచ్చిన డాష్ మధ్యలో పెట్టుకోండి, తప్పుగా అనుకుంది మింగేస్తున్నా, మింగేసిన డైలాగు మీరు డైలాగ్ దాన్ని యాడ్ చేసుకొని చదువుకోండి, వినుకోండి.
హ్మ్. హ్మ్.
వాడు జీడిపి గురించి మాట్లాడతాడు. మరి మనకున్న జీడిపి వాడికి 2.3% జీడిపి లాస్ట్ ఇయర్లో ఉంటే ఈ సంవత్సరంలో వాడిది 1.6 జీడిపి పడిపోబోతుందని చెప్పేసి వాళ్ళ లెక్కలు చెప్తూ, వాళ్ళ దేశ లెక్కలు చెప్తున్నాయి. ఒక్కవేళ మన దేశం నుంచి అండ్ ఇంకో రెండు దేశాల నుంచి కనుక ఈ యొక్క పర్యాటకులు వెళ్ళకపోతే వాడు జీరో.
అవును.
పర్యాటకులు వెళ్ళకపోతే జీరో వాడు. అందులో 70% ఇండియన్సే వెళ్తారు, వాడు జీరో. అక్కడ మనం వెళ్ళకపోతే వాడి పరిస్థితి జీరో.
సబ్స్క్రైబర్స్ కూడా ఇండియన్స్.
సబ్స్క్రైబర్ గురించి కాదు, నేను థాయిలాండ్ గురించి చెప్తున్నా. అటువంటి జీడిపిని వాడు మన జీడిపి కంటే ఎక్కువ జీడిపి అంటాడు. ఒరే పిచ్చోడు, నీకు లెక్కలు తెలియదురా నీకు. నాకున్న భారతీయ జనాభా 140 కోట్లు, వాళ్ళకున్న జనాభా 7 కోట్లకి ఆ 1.06 కనుక జీడిపి లేకపోతే వాళ్ళు పతనం అయిపోయినట్టు, ఇంకోళ్ళు హ్యాండ్ ఓవర్ అయిపోతారు వాళ్ళు, అంటే ఇంకోళ్ళ కింద బానిసలు అయిపోతారు. అది భారతదేశం కూడా రావచ్చు మేబీ. ఇది రెండు దేశాల మీద చిచ్చు పెట్టేటువంటి మాటలు మాట్లాడుతున్నాడు వీడు. ఆర్థికంగా తప్పు మాటలు మాట్లాడుతున్నాడు. మన దేశము రేపిస్ట్ దేశంగా ప్రతి ఇంకో దేశంలో చెప్తున్నాడు. ఈ రెండు దేశానికి సమగ్రతని పటిష్టని నాశనం చేసావు కాబట్టి ఇది దేశం యాంటీగా వెళ్తుంది.
అవును.
కాబట్టి వాడు తప్పకుండా లుకౌట్ నోటీస్ ఇస్తారు వానికి, ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి వాడు అరెస్ట్ చేయడం మన ఖాయం. దొరికితే మాత్రం మీరు అన్నట్టు కొంతమందికి దొరకకూడదు వాడు నిజంగా, ఎందుకైనా మంచిది. దొరికితే మాత్రం నేను అంగాంగాల కోసం మాత్రం కారం పెట్టడం, ఉప్పు కారం రెండు పెడతారు మాత్రం గ్యారంటీ. నాకైతే దొరికితే నేను గ్యారంటీ పెడతాను, ఫస్ట్ నీ అంగాంగాలు కోసి నవరంధ్రాల్లో నేను కారం పెట్టడం ఖాయం.
అంటే ఇండియా తీసుకొని రాగానే మీరు రెస్పాండ్ అవుతారా?
వాడు దొరకొద్దు మనకి, వాడు మధ్య దాచుకుని దాచుకుని వెళ్తాడు, యాద్ర దిగుతాడు. నేను అదే ఆ టైంలో నేను గృహప్రవేశం పెళ్లిలోనే ఉంటాను, అయితే నేను శుభ్రంగా పడుకొని ఉంటాను.
ఓకే.
నేను ఆ టైంలో వాడు వస్తాడు, దిగుతాడు, వాడి బాబు వాడు అత్తను వాడు మామను ఎవడో వస్తాడు, బామ్మడు వస్తాడు, వాడి సైకిల్ మీద దేన్ని ఎక్కించుకొని తిరిగిపోతాడు, రంగు పూసుకుంటాడు, మొహానికి రంగులు వేసుకుంటాడు, వాడు అన్వేష్ కాదని చెప్పి వెళ్ళిపోవడానికి ఉంటాడు.
ఓకే.
వాడు వచ్చి ప్రకటన చేసుకోడు కదా, ప్రచారం చేసుకున్నట్టు రమ్మని చెప్పండి.
ఓకే.
ఇప్పుడు తిరిగి రమ్మని చెప్పండి, ఢిల్లీకి రమ్మని చెప్పండి ఒకసారి. నాకు కనబడితే మాత్రం చచ్చాడు నా చేతిలో వాడు, లేదంటే మాత్రం వాడు అదృష్టం.
<chuckles> ఓకే.
పోలీసులు తప్పకుండా పట్టుబడతాడు, కేసు అవుతుంది. అంటే దేశానికి దేశద్రోహం కింద వేశాడు వాడు. ఎందుకంటే మన దేశం సొమ్ము తింటూ మన దేశానికి అగనెస్ట్గా మాట్లాడడం అనేది వాడికి మూడింది బాగా.
గురువుగారు ఫైనల్లీ
రోజు రోజుకు వాడు ఉచ్చులో వెళ్ళిపోతున్నాడు, వాడు ఉచ్చులో దిగిపోతున్నాడు, ఏదో చేస్తున్నా అనుకుంటున్నాడు, ఏమైనా నాకు తగ్గారా అని చెప్తున్నాడు. వాడు తగ్గారనే లోపల 50,000 తగ్గుతున్నారు వాడికి.
<chuckles>
వాడు తగ్గారని వీడియో పెట్టినప్పుడు 50,000 తగ్గుతున్నారు, వ్యూస్ ఉంటున్నాయి వాడికి, కానీ సబ్స్క్రైబ్ తగ్గిపోతున్నారు వాడికి.
తగ్గిపోతున్నారు.
అది ఆటోమేటిక్ జరుగుతుంది.
అసలు ఫైనల్లీ రచ్చ రేగింది శివాజీ గారి మాటలతో కాబట్టి చాలా మంది రకరకాల డిబేట్లు పెట్టి శివాజీ గారి మీద, అనసూయ గారి మీద మాటలు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ డిబేట్స్లో అసలు మీ ఒపీనియన్ ఏంటి? శివాజీ గారు చెప్పింది కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా?
ఆల్రెడీ నేను ఎప్పుడు నేను దాన్ని ఫస్ట్ స్టాండ్ బైగా నేనే దాని గురించి స్పందించింది.
అవును.
శివాజీ గారు నాకు ఫోన్ చేసినప్పుడు కూడా I feel very happy, first స్టాండర్డ్గా నేనే ఉంది ఆయనకి. ఆయన చెప్పిన మాట 100% కరెక్ట్, దాంట్లో తప్పే లేదు. కొన్ని పదాలు మాత్రం యాంటీ ఎలిమెంటరీలో ఉన్నాయి తప్ప దుమాన్ తప్ప మిగతా అంతా కూడా 100% అది కరెక్టే.
అవును. రెండు మాటలు మాట్లాడడం వల్ల.
ఆ దెబ్బనే ఈ రోజుకి హీరోయిన్లు స్టేజ్ల మీద ఎలా వస్తున్నారు, ఈ రోజుకి అనసూయ గారు ఒక ప్రారంభోత్సవం ఎలా వెళ్ళారు, నాకు బాగా కనిపించింది. అంతకుముందు అనసూయకి ఇప్పుడున్న అనసూయ గారికి చాలా తేడా ఉంది.
ఓకే.
అద్భుత అందమైనటువంటి ఒక గ్రీన్ శారీ వచ్చింది అనుకుంటా షాపింగ్ ఓపెనింగ్ ఆమె ఎక్కడో ఎంత అందంగా ఉంది, that's good. సరే, సినిమాల్లో కొంత రొమాన్స్ కావాలి, కొంత ఏదో మసాలాలు కావాలంటారు, that different thing. అది సినిమా వరకే ప్రభావితం చేయండి, దాన్ని నిజ జీవితంలో పాటు చేసుకొని మీ జీవితాన్ని పాటు చేసుకోకండి.
ఓకే.
అదే శివాజీ గారు చెప్పారు, అది ఇప్పుడు అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఓకే.
అలాగే హీరోయిన్లు స్టేజ్ల మీదకి వస్తున్నారు, మాట్లాడుతున్నారు, డిబేట్లో నిండా చీర కట్టుకుంటున్నారు. నిండా చీర అని చెప్పలే ఆయన, నిండా కప్పుకొని ఉండండి. That's good, that's very comfortable. So అదే జరుగుతోంది ఇప్పుడు. సరే, ఇది ఎన్ని రోజులు జరుగుతుందో తెలియదు మనకు కూడా. అది మళ్ళీ కుక్కతో కొంకలాగా మళ్ళీ అట్లాగే వస్తుంది, అర్ధనగ్న ప్రశ్నలు అయిపోతూనే ఉంటాయి అనుకోండి, అది వేరే విషయం. సరే, whatever it may be, Anvesh గాడి గురించి ఇది ఇంతవరకు మనం చెప్పాల్సింది. వాడి పత్రం వాడే కొనుక్కొచ్చుకున్నాడు, దాని సందేహం. అందులో గరికపాటి లాంటి వాళ్ళు అనేటువంటి ఆయన కాలు బొటన వేలు మీద వెంట్రుక సమానం కాదు. నువ్వు డబ్బుతోనే అనుకుంటున్నావు, నువ్వు నీ డబ్బు కన్నా ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత. ఆయన ఆయన అనకూడదు మనం, ఆయన అంటే గవర్నమెంట్ అన్నట్టే.
అంటే నా అన్వేషణ అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు ఏంటంటే, గరికపాటి గారి గురించి 2019లో మాట్లాడాను, 20లో మాట్లాడాను, 21లో మాట్లాడాను, ఇప్పుడు 25లో 6లో కూడా నేను మాట్లాడతా, ఎవరు ఏం చేయలేరు అంటున్నారు.
26లో నీకు అంటే నువ్వు ఒకవేళ హిందూ, నిజమైన హిందూ అయితే నిన్ను కాష్టం పెడతారు, ఓకే, హిందూ కాకపోతే నిన్ను బొంద పెడతారు, అంతే. తర్వాత మాట్లాడడానికి ఏముండదు కదా.
ఓకే,
సింపుల్ లాజిక్. 26లో కనుక మాట్లాడుతున్నా, కంటిన్యూ మాట్లాడుతుంటే నువ్వు నిన్ను కాష్టంలో కాలుస్తావు, లేదంటే బొందలో పెడతావు. ఇది క్లారిటీ ఉందిగా, ఇంకా తర్వాత నువ్వు మాట్లాడడానికి అవకాశం ఉండదుగా. Simple logic.
Thank you so much.
శుభమస్తు. Right, be happy, be భారతీయ లాగా ఉండండి. శుభమస్తు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.